నేనైతే ఈరోజు ఆరు గంటలకు వచ్చేసిన అన్న పనికెళ్ళి. నేనైతే అన్నం తినేసిన. ఇది మా ఫ్రెండ్ కోసం వంట చేస్తున్నా. అతను నైట్ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళారు. వచ్చేలోపు ఇదంతా రెడీ చేయాలి కదా, మన బాధ్యత. ఫ్రెండ్ కదా, తప్పదు కదా. ఓకే, వాడైతే ఇప్పుడు వస్తాడన్న, టైం అయింది ఎనిమిదిన్నర అవుతుంది, వస్తాడుగా. మరి కొద్ది క్షణాల్లో అడుగు పెడతారు. వాడి కోసం నేను రైస్ చేయడం, వాడికి మాత్రమే చేసిన. నేనైతే ఆల్రెడీ తినేసిన అన్నము. చెప్పాలి అంటే ఏముంది, కంపెనీ ఈరోజు మేము చేసిన పని, నేను చేసిన పని చాలా సింపుల్, సరదాగా అలా గడిప చేసేసిన అనుకోండి. ఎందుకంటే అక్కడేం పని లేకుండే కాబట్టి. సో అలా సరదాగా అయితే గడిచిపోయిందన్న ఈరోజు పొద్దున్న నుండి సాయంత్రం వరకు. కంపెనీ మేరే మేనేజర్కి చిక్కులు చూపించిన అనిపిస్తుంది, మామూలుగా కాదు. సతాయింపులు మామూలుగా ఉండే నాతోని. యాక్చువల్లీ ఈరోజు నేను చేసిన పని ఏంటంటే, కంపెనీలో ట్వంటీ ఫైవ్ లీటర్స్ డబ్బాలు ఉంటాయి ఖాళీ. ఆ డబ్బాలు అనేవి ఒక సైడ్కు కుప్ప పెట్టినన్నట్టు, అది కుప్ప పెట్టిన కాబట్టి అదొకటి పదకొండు గంటల వరకు చేసినాను. మళ్ళీ అది కాగానే పదకొండు గంటల నుండి కంకర ఒకటి ఉండే, అది ఆ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ మధ్యలో ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లలో కంకర అనేది వేసేసిన. వాళ్ళకు వీ సింపుల్గా ఉండాలని బాగా డౌన్ ఉంది, హైట్ చేపించింది అన్నట్టుగా. అది ఈరోజు నేను చేసిన పని. సో మరేంటి, వంట అయితే చేసుకున్నారా లేదా చెప్పండి మీరు ఎవరైనా. బ్యాచిలర్ బతుకులు ఇలా ఉంటాయన్న చూసారా? నా తిప్పలు పడాలి, వంట చేసుకోవాలి, పని చేసుకోవాలి, నా జీవితం. ప్రతిదీ మనమే చేసుకోవాలన్న బ్యాచిలర్గా ఉంటే మామూలుగా ఉండదు జీవితం, సంకనాకిస్తుంది. ఇంకోటి సిటీలో చాలా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాటరు చాలా ఇబ్బంది పడుతారన్న. ఎంత అంటే అసలు రెంట్ తీసుకుంటారు కానీ వాటర్ మాత్రం ఉంచరు, అంత టూ మచ్ ఉంచు చేస్తున్నారు ఇక్కడ సిటీలో. పైగా సమ్మర్ వస్తుంది కాబట్టి కొంతమందికి అడిగితే ఆ వేడి వాతావరణం వేడి వల్ల వాటర్ అనేటివి ఎక్కువ రావట. ఇదేం సిస్టమో ఏమో మరి. బతకడానికి వచ్చినాం, వాటర్ లేకుండా ఎలా యూస్ఫుల్గా అవుతుంది చెప్పండి. పని చేసుకొని వస్తాము, చెమట వస్తుంది, స్నానం చేయాలి, మళ్ళీ బాసనలు ఇగో ఉంటాయి కదా, వంట చేసిన బాసనలు కడగాలి, మళ్ళీ వంటకు కావాలి వాటరు. ఇన్ని తిప్పలు ఉంటాయన్న సిటీలు ఉంటే. ఏదో బతకడానికి వచ్చిండు పని చేస్తుండు అని అనుకోకండి. ఇక్కడ చాలా పెద్ద సమస్యలు అనేటివి ఉంటాయి. మనీ ప ప్రకారంగా కాకుండా మామూలుగా ఏవో రూమ్ ప్రకారం కూడా కొన్ని ఇబ్బందులు అనేటివి ఉంటూ వస్తూ ఉంటాయి అన్న. అలా ఉంటుంది మన హైదరాబాద్ బతుకం. సో అన్న నేనైతే అన్నం తిన్నాను. తిన్నారా మరి మీరు? ఈరోజైతే గురువారం, మరి స్పెషల్ ఏంది? కొంతమంది సాయిబాబా గుడికి పోయి ఉంటే పోయి ఉంటారు మార్నింగు. నేను ఇంతకుముందు చేసిన సిటీలలో మా సాయిబాబా గుడి దగ్గర అన్నదానం అనేది జరుగుతుండే అన్న. ప్రతి గురువారం జరుగుతూ ఉంటుంది అక్కడ. బాగుంటుంది టెంపుల్. ఫుల్ పబ్లిక్ కూడా వస్తారు సాయిబాబా గుడికి. మార్నింగ్ స్టార్ట్ అయితే ఈ టైం వరకు ఎనిమిది గంటల వరకు వస్తూ ఉంటారు పబ్లిక్. అంత ఫేమస్ అక్కడ గుడి, సాయిబాబా మందిరం. సో ఇంకేంటన్నా మరి ఏంది, ఎవరు ఆన్లైన్లో లేరా? ఎవరు కనిపిస్తలేరు? సో రైస్ రైస్ అయితే అయిపోయిందన్న. వాడు వాడు వచ్చే టైం అయింది, ఇంకో పదిహేను నిమిషాల్లో వస్తాడు. రాగానే వాడి పని వాడు చేసుకుంటూ ఉంటాడు, నా పని నేను నానా తిప్పలు పడాలి. ఏం అర్థం కావట్లేదు జీవితం. జీవితం ఎటుపోతుందో, బతికెట్టిపోతుందో, నేను తీసే videos ఎటుపోతున్నాయో, వచ్చే వ్యూస్ ఎటుపోతున్నాయో ఏం అర్థం కావాలని జీవితంలో నేను గడిచి గడిచిపో మాటలు కూడా వస్తలేవు తెలుసా అన్న. అసలు ఒక మనిషికి హ్యాపీనెస్ ఎక్కడ అంటే ఇష్టం ఉన్న పని దగ్గర. అంటే మన పని మనం ఇష్టపడి చేస్తే ఫుల్ హ్యాపీనెస్, అంతే తప్ప ఇంకో పని దగ్గర అయితే ఉండదు కదా. ఇప్పుడు నా హ్యాపీనెస్ కూడా అదే, నేను పెట్టే videos ఏదైనా సరే ఓపెన్గా ఓన్గా తీస్తున్నా కాబట్టి అంత కంటెంట్ అంటూ ఏం లేదు. నేను మామూలుగా మన చుట్టుపక్కల జరిగే ఏవైతే సమస్య సమస్యల సమస్యలు కానీ మన చుట్టుపక్కల ఊర్లో ఊరవతలో జరిగే సంఘటనల గురించి నేను ఆలోచించి చూస్తున్నా కాబట్టి ఇవన్నీ videos తీయడం జరుగుతుంది. అంతే తప్ప ఏదో కంటెంట్ రెడీ చేసేంత టాలెంట్ లేదు మనకు.
ఉంది, కానీ దానికి టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ మానిటైజర్ కావాలి. మానిటైజర్ అయింది అనుకోండి, అలాంటి కంటెంట్లు తన్నుగా వచ్చేస్తాయి, దున్ని పెడతా videos మొత్తం. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మనీ లేవు. అదే కొద్దిగా మానిటైజర్ అయ్యే వరకు ఓపిక తిని ఆ తర్వాత పెట్టే videos పెట్టచ్చు ఇక మంచి మంచి. నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్న, అది మెయిన్. చాలామంది అంటూ ఉంటారు videos తీయడం అంత సింపుల్ కాదన్ను. నిజానికి videos తీయ తీయాలి అంటే ఎంతో ఓపిక ఉండాలి, అలాగే ఆ ఓపికల పట్టుదల కూడా ఉండాలన్ను. అది లేకుంటే చాలా రిస్క్ అయిపోతుంది జీవితం. పట్టుదల లేనిది, videos తీయంది, ఓపిక లేనిది బతుకు నాశనం అయ్యా కావడం పక్కా, అంత ఘోరంగా ఉంటుంది. నాకు పెద్దగా టైం లేదన్నా, నేను ఇంకా దానికి టైం మెయింటెనెన్స్ చేయాలా. ఈరోజు పనికెళ్ళొచ్చి ఒక రెండు videos తీద్దామని ప్లాన్లో ఉన్నా. వచ్చేలోపు మైండ్ మొత్తం అప్సెట్ అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఏం గుర్తుకు రాక ఓపెన్గా ఇలా చిన్న లైవ్ అన్న చేద్దాము, ఎంతో కొంత వాచ్ అవర్స్ పెరుగుతుంది అనే నమ్మకంతో ఈ లైవ్ చేస్తున్నా. నాలోని సంఘటనలు, నాలోని బాధలు ప్రతిదీ చెప్పాలంటే ఒక టైం వస్తుంది అంటారు. దేనికన్నా ఒక టైం వస్తుంది, నాకు కూడా వస్తుంది. ఫస్ట్ నేను హండ్రెడ్ ఫుల్గా సక్సెస్గా అయ్యే అవకాశం ఒక లాంగ్ వీడియో టెన్ మినిట్స్ది వన్ అవర్లో హండ్రెడ్ పీపుల్స్ చూస్తే then I will success. ఖచ్చితంగా నేను ఆ టైంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాను. ఒక్క long video just ten minutes మాత్రమే హండ్రెడ్ వన్ అవర్లో హండ్రెడ్ వ్యూస్ వచ్చేయాల. అది ఎంతనా చూడని హండ్రెడ్ వ్యూస్ వస్తే అప్పుడు నేను మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయినట్టే. ఎందుకంటే వ్యూస్ వస్తేనే ఆల్మోస్ట్ మనం సక్సెస్ అయినట్టు. మానిటైజర్ అయినాక వచ్చే మనీ అదంతా నేను పట్టించుకోను, కానీ వ్యూస్ రావడం మెయిన్. దానివల్ల నేను హ్యా చెప్పలేనంత హ్యాపీగా ఉంటాను అన్న. ఒక లాంగ్ వీడియోకి టెన్ హండ్రెడ్ వ్యూస్ చూస్తే చాలు. నాగా హాయ్ అండి. ఫస్ట్ టైం కూడా ఫలితం ఉంటుంది అంటారు, కానీ నా ఫలితం మొత్తము రూమ్ రెంట్లు, సరుకులు చూసేలోపు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయన్న. ఈ మేస్త్రి పని అంటే ఇక గొడ్డు కష్టమే, నరాలు మొత్తం బెనుకుతాయి పని చేయాలంటే. యాక్చువల్లీ ఈ పర్సనాలిటీతో పని చేయాలంటే నాకు ఏ ఏ బాధ లేదు. పోతే యూట్యూబ్ ఒకటి కొద్దిగా తొందరగా సక్సెస్ అయితే మీ దయ వల్ల కొద్దిగా watch hours four thousand watch అవ్వడం నేను అనుకున్న లైఫ్ పొందే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా ఆ యూట్యూబ్ నుండి కానీ ఎంతో కొంత నాకు యూస్ఫుల్ అవుతుంది. అలాగే నేను ఇప్పుడు మేస్త్రి పని చేసుకుంటూ ఇప్పుడు రోజుకొక వీడియో రెండు videos పెట్ట ఓపిక ఉన్న పెట్టదలుచుకుంటున్నా కాబట్టి ఈ రకంగా మీకు videos వస్తున్నాయన్న. అదే మానిటైజర్ అయిందనుకోండి, కొద్దిగా ఆ మనీ నేను ఇక్కడ నేను చేసి మేస్త్రి పనిలో కష్టపడ్డ మనీ రెండు మెయింటెనెన్స్ చేసుకుంటూ టైం సేవ్ చేసుకుంటూ మంచి ఫోకస్ చేసి మంచి ఎడిటింగ్ చేసి ఈ రకంగా videos అన్నీ పెట్టడం జరుగుతుంది. దీనికోసం నేను చాలా వెయిట్ చేస్తున్నాను. ఇదంతా కావాలి అంటే ఫస్ట్ నాకు టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైం దొరకలేదు, అదొకటి. అది దొరకాలి అంటే మనీ కావాలి. మనీ కావాలి అంటే నేను పనికి వెళ్ళాలి. చాలా ఇబ్బందులు ఉన్నాయన్న. ఇంకొకటి అలాగో కొద్దిగా నా long videos చూస్తూ ఒక లైక్ చేస్తే సరిపోతుందన్న. ఈ తమ్ముడికి అదే హ్యాపీ. ఆరు నెలలు అయిందన్న నానా తిప్పలు పడుతున్నా, ఇప్పటికీ మానిటైజర్ అవ్వాలా, ఇంకా ఆరు నెలలు టైం ఉంది. ఇంకెన్నెన్ని తిప్పలు ఉంటాయో ఏమో. నా బాధ నాకుంటుంది కదా. మీరు long videos చూసి లైక్ చేసి వదిలేస్తే సరిపోతుంది. నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే రోజు చూసుకుంటే అన్న గంట రెండు గంటలు, ఏ రోజైతే ఏకంగా నాలుగు గంటలు లేచింది. అది మీ దయ వల్ల కాదన్న. నాకు అర్థం కాదు ఏంటంటే ఒకటి చెప్తా వినండి. మనస్ మనస్సులో బాధ అని మనస్ఫూర్తిగా చెప్పే వ్యక్తులను ఎందుకు నమ్మరన్నా? అంటే ఇప్పుడు ఆ పొజిషన్ చూసి మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసిండ్రు, మరి నా మాటలను చూసి కూడా long videos ఎందుకు చూడరు? నేను అబద్ధం చెప్తలేనే, చుట్టుపక్కల జరిగింది, నేను మన నా మనసులో జరిగే సంఘటనలు, నా లైఫ్లో జరిగే విధానాల గురించే కదా నేను చెప్తుంది, అబద్ధం ఏముంది అక్కడ? మరి నేను చెప్పింది అంత హండ్రెడ్ ఫుల్గా మీకు అంత అనిపించకుంటే రేపు నేను సక్సెస్ అయినాక కూడా ఇవే నాలుగు మాటలు బాగా చెప్పగలుగుతాను. అంటే నేను ఒక రేంజ్లో ఉన్నప్పుడు నేను ఏ సొల్లు చెప్పినా మీరు వింటారే. మరి ఈ స్థాయిలో నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఎందుకన్నా ఇంత నెగిటివ్గా చూస్తారో అదే అర్థం కావట్లేదు. పబ్లిక్ మొత్తం ఇంతేనా లేకుంటే కొంతమంది ఇంతేనా అనిపిస్తుంది. ఎవరో ఫేమస్ అయినప్పుడు వాడు చెప్పే సొల్లు కబుర్లు వింటారు చూడండి మనస్ఫూర్తిగా, అదేందో మరి. ఆడు ఏ సొల్లు చెప్పినా అరే ఆడు యూట్యూబ్ స్టార్ రా, ఆడు ఫేమస్ అయిన రా, టిక్ టాక్, ఇన్స్టాగ్రాము, you Facebook అన్నిట్లో వాడే videos ఏ నడుస్తుంటే వాడు ఆఖరికి ఏ సోది చెప్పినా మీకు పాజిటివ్, అరే భలే చెప్పిండు, ఏంది చెప్పింది వాడు బొంద. యాక్చువల్లీ సక్సెస్ అయిన వాడికన్నా ఫెయిల్యూర్ అయ్యి వాడు చెప్పే అనుభవాల్లోనే బెటర్ ఫీలింగ్స్ ఉంటే బెటర్ లైఫ్ ఉంటుంది, బెటర్ మోటివేషన్ videos ఉంటాయన్న. నేను మేస్త్రి పని చేస్తున్నా నా అవతారం. ఇప్పుడు ఇంత అనుభవం ప్రకారం నేను మీకు చెప్పదలుచుకుంటున్నాను, కానీ మీరు మాత్రం ఏం పట్టించుకోవట్లేరు. అదే నేను ఒక యూట్యూబ్లో ఒక రేంజ్లో స్టా ఏదన్నా సంథింగ్ రాంగ్ ఒక పొజిషన్ ఉన్నప్పుడు అప్పుడు నేను ఏ సొల్లు చెప్పినా మీరు కళ్ళారా వింటారు, మనసారా వింటారు కదా. కొద్దిగా ఆలోచించండి అన్న, సక్సెస్ కన్నా ఫెయిల్యూర్లోనే ఎక్కువ నీతులు ఉంటాయి, నిజాలు ఉంటాయి, అనుభవాలు కూడా ఫెయిల్యూర్లోనే ఉంటాయి అన్న. కింది స్థాయి నుండి పైకి సక్సెస్ అయ్యేది అది ఒక్కటి ఆలోచించండి. ఖచ్చితంగా మీ లైఫ్లో కూడా మీరు చాలా ఇబ్బంది పడే ఉంటారు, అది నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పడే ఉంటారు అన్న. ఎందుకంటే జీవితంలో అనుభవించింది అనుభవంతో వచ్చింది ఎవరు మర్చిపోరు. తిప్పలు, బాధలు, ఇబ్బందులు చాలా అంటే చాలా ఎదుర్కొనే ఉంటారు మీరు కూడా. సో ఇది ఈరోజు నేను చెప్పబోయేది. Thank you so much. మీరు మాత్రం దయచేసి long videos మనస్ఫూర్తిగా చూడండి అన్న, ప్లీజ్. ఈ తమ్ముడికి సపోర్ట్ చేయండి, కొద్దిగా మానిటైజర్ కానీ ప్లీజ్ అన్న. చాలా ఇబ్బంది పడుతున్నా దానికోసం. Bye, good night.